Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో సనాతన ధర్మ పరిరక్షణ పేరుతో హిందూ ధర్మ రక్షణగా నేనున్నానంటూ తిరిగిన లేడీ అఘోరీకి సంబంధించి ఒక వీడియో ఇప్పుడు వైరల్గా మారిపోయింది. లేడీ అఘోరీ పెళ్లి చేసుకుంది. మధ్యప్రదేశ్లో ఒక ప్రముఖ దేవాలయంలో శ్రీవర్షిణిని పెళ్లి చేసుకున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఈ వీడియోకి సంబంధించి ఆవిడ శ్రీవర్షిణి మెడలో తాళి కడుతూ ఏడడుగులు వేసి వేద మంత్రోచ్చారణల మధ్య జరుపుకున్న సంబరాలు వైరల్గా మారడంతో అందరూ షాక్కి గురవుతున్నారు. అసలు ఈ లేడీ అఘోరి పెళ్లి చేసుకోవడం ఏంటి? అఘోరీలు అంటేనే కుటుంబానికి సంసారానికి దూరంగా హిమాలయాల్లో ఇతర దేవాలయాల వద్ద ప్రార్థనలు, ధ్యానాలు, దీక్షలు చేసుకునేవారు. తెలుగు రాష్ట్రాలకు వచ్చి ఈ అఘోరి చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. తొలుత దిగంబరంగా అన్ని ఆలయాల చుట్టూ తిరుగుతూ హిందూ ధర్మం చచ్చిపోతుందంటూ విమర్శలు చేసింది. దాని తర్వాత ప్రముఖ ఆలయాల వద్దకు వెళ్ళి పూజలు చేయాలని పోలీసులతో అక్కడున్న వారితో వాగ్వాదానికి దిగింది. ప్రముఖ న్యూస్ ఛానల్స్కు, యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చి ఫేమస్ అవ్వాలని చాలా ప్రయత్నించింది. అసలు ఎవరు ఈ లేడీ అఘోరి అని తెలుసుకుందామనే ప్రయత్నం చేసిన వారికి షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అసలు ఈ లేడీ అఘోరి లేడీయే కాదని, ఈమె ఆమె కాదని, ఆమె అతడు అని విషయాలు బయటకు వచ్చినాయి. మంచిర్యాల జిల్లాకు చెందిన అల్లూరి శ్రీనివాస్ గతంలో జాబ్ లేకుండా ఖాళీగా తిరుగుతుండేవాడు. అనంతరం దేశం మీద పడి చాలా ప్రాంతాల్లో పర్యటించడం కూడా జరిగింది. దాని తర్వాత ఒక్కసారిగా అఘోరీగా మారాడు. అఘోరీగా మారి నాగసాధు వేషంతో తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అనేక దేవాలయాల వద్దకు వెళ్ళి హడలెత్తించాడు, హల్చల్ చేశాడు. సో ఈ క్రమంలోనే పోలీసులతో కూడా చాలాసార్లు గొడవ పడడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని చోట్ల ఎఫ్ఐఆర్లు కూడా ఫైల్ అవ్వడం జరిగింది. అయితే మంగళగిరి సంబంధించి పానకాల లక్ష్మీనరసింహస్వామి ఆలయం వద్దకు వెళ్ళి పూజలు చేద్దాం అనుకున్న క్రమంలో మంగళగిరి పోలీసులు నాగార్జున యూనివర్సిటీ దగ్గర అడ్డుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఆవిడకి బట్టలు ఇవ్వడానికి వెళ్ళిన వర్షిణికి సంబంధించి వర్షిణిని అఘోరి వశం చేసుకుంది. దీంతో పాటుగా వర్షిణిని తనతో పాటు తీసుకువెళ్ళిపోయింది. వర్షిణి కనిపించడం లేదు, వర్షిణికి మాయమాటలు చెప్పి అఘోరి తీసుకువెళ్ళిపోయింది అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ తెలుగు రాష్ట్రాలు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే వర్షిణిని మధ్యప్రదేశ్కి తీసుకువెళ్ళి అక్కడ పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న వర్షిణి తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి వర్షిణికి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురావడం కూడా జరిగింది. అయితే మళ్ళీ రీసెంట్గా 4 రోజుల క్రితం వర్షిణిని తీసుకొని మళ్ళీ అఘోరి పరారవడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే వర్షిణికి సంబంధించి వర్షిణిని నా భర్త మోసం చేస్తున్నాడంటూ లేడీ అఘోరికి సంబంధించిన మొదటి భార్య మీడియా ముందుకు వచ్చి సంచలన విషయాలు కూడా బయటపెట్టడం జరిగింది. ఈ మొత్తం ప్రాసెస్లో అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడో, ఆడవాళ్ళను లోబర్చుకొని తన కామవాంఛ తీర్చుకుందాం అనుకుంటున్నాడా, లేదంటే హిందూ ధర్మ పరిరక్షణ పేరు ఆడవాళ్ళని మోసం చేస్తున్నాడా అనే విమర్శలు కూడా పలు రకాల హిందూ సంఘాల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఈ అఘోరీ చేస్తున్న చర్యలు చూసి అందరూ చేదరించుకుంటున్నారు. ఎందుకంటే ఒక అఘోరిగా, ఒక నాగసాధువుగా హిందూ ధర్మానికి సంబంధించి కానీ, ఆలయాలకు సంబంధించి కానీ, ప్రసిద్ధ పూజలు కానీ, యాగాలు కానీ, యజ్ఞాలు కానీ చేయాల్సిన ముఖ్యమైన కార్యాచరణలో వీళ్ళు ఉండాలి. కానీ ఇతని ధ్యాస అంతా వైరల్గా మారడం, అమ్మాయిల్ని లోబరుచుకోవడం, లేదంటే డబ్బుల కోసం ఇతరులను బెదిరియడమే పరంపరగా కొనసాగుతూ వస్తుంది. ఇటీవల హైదరాబాద్లో ఇతనికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అవ్వడం జరిగింది. ఒక మహిళ వద్దకు వెళ్ళి పూజ చేస్తానని చెప్పి ఆవిడని బెదిరించి ఆమె దగ్గర నుంచి 10 లక్షలు కాజేశాడని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు కూడా ఫైల్ అయింది. దీనికి సంబంధించి పోలీసులు లేడీ అఘోరీ కోసం కూడా వెతుకుతున్నారు. ఈ మొత్తం ఎంటైర్ ప్రాసెస్లో డబ్బు, అమ్మాయిలు వైరల్గా మారడం మీదే ఈ లేడీ అఘోరికి సంబంధించి దృష్టి అంతా ఉందని, ఎక్కడ హిందూ ధర్మ పరిరక్షణ కానీ, ఎక్కడైనా హిందూ ధర్మానికి సంబంధించి కానీ, సనాతన ధర్మానికి సంబంధించి కానీ అతను చేస్తున్న ప్రయత్నాలు కానీ, లేదంటే ఆమె చేస్తున్న ప్రయత్నాలు కానీ ఏమీ లేవని, ఇది తన సొంత ఎజెండా అని చెప్పేసి చాలామంది విమర్శిస్తున్నారు. సో లేడీ అఘోరికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.